హాయ్ అండి. ఈరోజు డెమో రీతు గ్రాఫ్ అనేది పైకి లేచిపోయిందని చెప్పచ్చు. నిజంగా రీతు అయితే చాలా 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 బాగా నచ్చింది. ఎందుకంటే చిన్న పిల్లలాగా డెమో పక్కకి వెళ్ళి నించున్నా చూసారా, తను ఎక్కడ వెళ్ళిపోతాడో అని భయంతోనే తను ఎక్కడా తను ఈ అదే ఆ ప్లేస్లో ఇంకెవరైనా అమ్మాయి ఉంటే చలో సింపతి నా మీద వర్కౌట్ అవుతుంది కదా అని చెప్పేసి నేను ఫీల్ అయ్యాను అది ఇది అని చెప్పచ్చు, బాధపడ్డానన్నా చెప్పచ్చు. కానీ తను అసలు ఎటువంటిది ఏమి చెప్పకుండా లేదు సార్ తన కోపంతోనే నన్ను ఇలా అన్నాడు అంతే తప్ప ఇంకేమీ లేదు అని చెప్పేసి అన్నారు చూసారా. నిజంగా తను నెక్స్ట్ తను వెళ్ళిపోతాను అన్న వెంటనే వద్దు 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 సార్ నాకు సార్ నాకు సార్ అని అన్నారు చూసారా. చాలా బాగా నచ్చింది నిజంగానే. అసలు డెమో కూడా అటువంటి ఇంటెన్షన్తోనే తను తొయ్యలేదు. తను వెళ్ళిపోతానంటే ఉండో అని చెప్పి నా మాట వినని చెప్పేసి అని అన్నాడు అంతే అసలు. కానీ డెమోని అంతలాగా అనాల్సిన అవసరం ఉన్నదా నాకు సారు? ఏమో తనకు ఒకసారి గుణపాఠం చెప్దాము అని చెప్పేసి ఇది మళ్ళీ హౌస్లో ఎవరు రిపీట్ చేయకూడదని చెప్పేసి అని ఉంటారేమో మరి తెలియదు. కానీ డెమోగ్రాఫ్ అయితే పెరిగిందనే చెప్పచ్చు. నిజంగానే రీతు అయితే చాలా చాలా నచ్చింది నాకైతే. చాలా బాగా మంచి అమ్మాయి అని చెప్పేసి ఆ ప్లేస్లో ఎవరైనా ఉంటే చాలా ఓవర్ రియాక్ట్ అయిపోయారు. ఓహో నాకు సపోర్ట్ వస్తున్నది, ఆడియన్స్ కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు, ఈ టైంలో నేను యూజ్ చేసుకోవాలని అనుకుంటారు. సహజంగా 90% అలాగే ఉంటారు. కానీ రీతు చాలా బాగా డెమోకైతే వెళ్ళిపోతాడు. చిన్నపిల్లలకు కంగారు పడిపోయి పక్కకి నించుని పోయి తర్వాత మధ్యన గ్యాప్ ఇచ్చినా సరే నువ్వు మళ్ళీ వెళ్ళి చెప్పింది చూసారా నాగార్జున, ఒరే నువ్వు ఒకసారి సారీ చెప్పారా సరిపోతుంది, నువ్వేదో ఒక విధంగా కన్విన్స్ అయ్యి అని చెప్పడం. నాకు ఈ విషయంలో ఒకటి కళ్యాణ్ కూడా చాలా బాగా నచ్చాడండి. ఎక్కడ డెమో డోర్స్ క్లోజ్ వెళ్ళిపోతున్నాడు అన్న వెంటనే ఒరే ఒరే ఏదో చెప్పుకోరా నువ్వు, అదే నీ గురించి సారీ చెప్పడమో ఏదైనా చెప్పని చెప్పి పక్క నుంచి మాటలు వినిపిస్తున్నాయి. అంటే ఏదో ఒకటి చెప్పి కన్విన్స్ అయ్యి నువ్వు నాగసార్ అని చెప్పి అని అన్నాడు. కంగారు పడిపోయాడు వెంటనే. తర్వాత ఏడ్చాడు కూడా అని. నిజంగా డెమో అంటే కళ్యాణ్కి చాలా ఇష్టము. డెమోనే కొంచెం తన మీద నెగిటివ్ పెట్టేసుకున్నాడేమో అని అనిపిస్తుంది. కానీ కళ్యాణ్కి డెమో అంటే ఇష్టమే అసలు. తను మరి యాక్చువల్గా ఏంటంటే శ్రీజ కోసం ఆడినప్పుడు నేనే బాగా ఆడతాను, తన ప్లేస్లో నేనుంటే గెలిచేవాడిని, ఈయన మాటలన్నా తను తెలుసు కదా కళ్యాణ్కి, అయినా సరే తను వెళ్ళిపోతాను అన్న వెంటనే చాలా ఫీల్ అయ్యాడు. నిజంగానే రియల్ ఫ్రెండ్ అంటే కళ్యాణ్ అని చెప్పచ్చు. ఈ విషయంలో కళ్యాణ్ కూడా నాకు చాలా బాగా నచ్చాడు. వెంటనే ఏడ్ చేస్తాడు, ఒరే ఏదైనా చెప్పుకొని చెప్పి అన్నాడు. తర్వాత వెళ్ళిపోవచ్చు అని కళ్యాణ్ అందుకు అడిగారు నాకు సార్. అడిగినప్పుడు తను ఏమన్నాడు, లేదు సార్ తనకి ఇంకేదైనా పనిష్మెంట్ ఇవ్వచ్చు కానీ వెళ్ళడానికి అవసరం లేదని చెప్పేసి అని అన్నారు. కానీ భరణి గారు అన్నారు చూసారా, భరణి గారు ఏమన్నారు, ఇది ఫస్ట్ తప్పు కనుక వదిలేయండి అని చెప్పేసి అని అన్నారు. ఆడియన్స్ అక్కడ ఏమన్నారు, సేఫ్ గేమ్ ఆడుతున్నారని చెప్పేసి అన్నాడు. భరణి గారు అలా అనకుండానే సరే పనిష్మెంట్ ఇవ్వండి కానీ హౌస్లో ఉంచి ఇవ్వండి అని అంటే సరిపోయేది. ఎవరు ఇమాన్యుల్ అలాగే చెప్పాడు, తర్వాత కళ్యాణ్ కూడా చెప్పాడు కదా. ఇమాన్యుల్ అలా చెప్పలేదు కానీ సార్ వద్దులేండి పంపించద్దు, అదే కళ్యాణ్ ఎలా చెప్పాడు అదే విధంగా చేయండి అని చెప్పాడు. భరణి గారు ఆ విధంగా అనేసరికి ఇక్కడ కూడా నువ్వు సేఫ్ గేమ్ అవుతున్నావు అని ఆడియన్స్ అని అన్నారు. తర్వాత ఈ ఫ్లోలో చెప్తాను భరణి గారి కోసం కూడా. భరణి గారు సేఫ్ గేమ్ ఆడలేదని చాలా చాలా వాదించారు. మీకు ఎలా అనిపించింది అసలు? ఆడారా లేదా అని అనిపించింది? నిజంగా సేఫ్ గేమ్ ఆడారు ఆయన. ఎందుకంటే లాస్ట్లోనే నాకు సార్ చెప్పారు కదా, 2 minutes something seconds gap ఇచ్చారు. గ్యాప్ ఇచ్చినప్పుడు తర్వాత ఆ ఆట మొదలయ్యే టైంకి ముందు కూడా ఒక 15 నిమిషాల టైం ఉంది. ఈ 15 నిమిషాల టైంలోనే ఆయన చెప్పుకోలేరా? ఒకవేళ నేను కూడా ఉంటానేమో అని ఆయన అనుకున్నారు. ఓకే, ఆయన ఉంటే ఆయన అంతటా ఆయనే వేసుకుంటారు. ఆయన లేకపోతే ఇంకెవరున్నారు? వీళ్ళిద్దరే ఉన్నారు. వీళ్ళిద్దరు ఉన్నప్పుడు నేను ఎవరి తరపున వెళ్ళాలని తెలుసు కదా, దివ్య వైపు వెళ్తానన్నారు. అప్పుడు ఏం చేయాలి మీరు? తనూజకి అప్పుడు చెప్పారు, తనూజ నువ్వేమనుకోకమ్మా, నేను దివ్య సపోర్ట్ చేస్తాను, ఎందుకంటే తను నన్ను గెలిపించింది, ఈరోజు హౌస్లో ఉన్నానంటే తన వలన కూడా ఒక కారణం అని చెప్పేయచ్చు కదా. అప్పుడు చెప్పలేరా? ఆహా, నేను తనూజాకి చెప్పడానికి వెళ్తున్నాను, అంతలోకి ఇదైపోయింది, బజర్ మోగిపోయిందని చెప్తానండి. చాలా సేఫ్ గేమ్ ఆడారు. అక్కడ మనందరం చూస్తున్నాం. అలా నించున్నాడు చాలాసేపు ఆయన వెళ్లకుండానే. వీడు తను చెప్పాడు వెళ్దామనేసరికి రింగ్ అయిపోయింది. కానీ ఆయన ఎన్నోసార్లు ఆ విషయాన్ని తప్పించి ఏం చెప్తున్నాడంటే, ట్రై చేస్తున్నారంటే నేను ఇమాన్యుల్కి అన్యాయం చేయలేదు అని చెప్పేసి అనుకుంటున్నాడు. ఆయన ఆ విధంగా కన్విన్స్ చేయడానికి కెప్టెన్సీ టాస్క్లో ఐదుగురిని ఎవరిని తీసుకున్నాను అందుకు తీసుకున్నాను అని మాట వస్తే అటువైపు తిప్పుతున్నారు ఆయన మాట. అందుకే నాకు సార్ అని అది కాదయ్యే విషయం ఇది నువ్వు అని చెప్పి అంటుంటే కావాలని అటువైపు అటువైపు తిప్పేసి అక్కడ కూడా సేఫ్ గేమ్ ఆడుతున్నారు. భరణి గారు ఈ విధంగా సేఫ్ గేమ్ ఆడకూడదు, మారాలి. ఆయన మళ్ళీ సెకండ్ టైం హౌస్లోనికి వచ్చారు, అయినా సరే నువ్వు సేఫ్ గేమ్ ఆడేసి ఇటు తిని చెప్తే ఏమవుతుందో, తనకి ఏం చెప్తే ఏమవుతుందో అని చెప్పి అనుకోవడం చాలా తప్పు. ఆ సేఫ్ గేమ్ అనేది వదిలేయాలి ఆయన. తర్వాత ఇంకొకటి ఏంటంటే దివ్య గురించి మాట్లాడదాం. దివ్య నిజంగానే నాకు చాలా చికాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు భరణి గారికి మాధురి గారికి, ఎందుకంటే ఆ టాస్క్ గెలిచారు. గెలిచిన తర్వాత ఏమైంది, ప్లేట్ పట్టుకుని వచ్చారు. ప్లేట్ పట్టుకుని వచ్చినప్పుడు భరణి గారు ఏమన్నారు, మా టీం వాళ్ళందరికీ ముక్కలో పనిచేస్తే తర్వాత మీకు వేస్తానని చెప్పి ఆయన అన్నారు. కానీ భరణి గారు తర్వాత ఏం చెప్తున్నారు రీజను, నేను ఫోటో తీసుకోవడానికి వెళ్ళాను అందుకని. అదే రీజన్ చెప్పచ్చు కదా వీళ్ళకి. ఏం చెప్పాలి, ఉండు అక్కడ ఫొటోస్ అవుతున్నాయి, ఫొటోస్ తీసుకొచ్చిన వెంటనే నేను పెట్టేస్తానంటే వాళ్ళు అసలు ఫీల్ అవ్వరు కదా. వీళ్ళే ఫీల్ అయ్యారంటే వాళ్ళ టీంలో ఉన్న మెంబర్స్ కూడా పెట్టేశారు. తనూజ తర్వాత ఎవరు దివ్య, తనూజ తర్వాత మాధురి గారు, వీళ్ళిద్దరూ మిగిలిపోయారు. వీళ్ళిద్దరూ ప్లేట్లు పెట్టుకొని వెళ్ళేసరికి ఆ మాట అనేసరికి వాళ్ళు ఫీల్ అయ్యారు. ఓకే, వాళ్ళు ఫీల్ అయ్యారు. నెక్స్ట్ మళ్ళీ భరణి గారు పిలిచారు. పిలిచినప్పుడు మాధురి గారు నాకు వద్దని చెప్పి వెళ్ళారు. ఎటువంటి ఎక్స్ట్రాలు ఏమీ మాట్లాడలేదు ఆయన. మాట్లాడలేనప్పుడు ఏం చేయాలి, ఏమీ మాట్లాడలేనప్పుడు ఊరుకోవాలి. వాళ్ళిద్దరు డిస్కషన్ వాళ్ళిద్దరు చూసుకున్నప్పుడు మధ్యలో దివ్య ఎందుకు వెళ్ళడం, నేను కెప్టెన్ అంటే కెప్టెన్సీ హౌస్లో అవ్వట్లేదు, అక్కడ టాస్క్లో అయింది. టాస్క్లో గెలిచిన ఫుడ్ కోసం అవుతుంది. హౌస్లో ఫుడ్ గురించి అవి గొడవలు అవుతుంటే నువ్వు వెళ్ళినా బాగానే ఉంటుంది. అది కాదు కదా. ఇప్పుడు భరణి గారు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, ఆ టైంలో అది అయ్యింది. అది హౌస్లో నువ్వు ఫుడ్ వండి పెట్టడం అదేం కాదు కదా. అటువంటిప్పుడు భరణి గారు మాధురి గారు చూసుకుంటారు, మధ్యలో నువ్వెందుకు లేచావు? ఇక్కడ లేకడం మాత్రం చాలా తప్పు దివ్యాది మాత్రం. తర్వాత అదే విషయం మాధురి కూడా అన్నది, మీ ఇద్దరు మాట్లాడుకుంటే నువ్వెందుకు వచ్చావు, నీకు దీంట్లో ఏమన్నా చెప్తే అక్కడ లేచి వెళ్ళిపోయారు. కరెక్ట్గానే చేస్తారు ఆ విషయం. దివ్య చాలా తప్పు, ఆవిడ తెలుసు. అందరూ కిందసారి ఏమన్నా నీ వల్లనే వెళ్ళిపోయారు, నీ వల్లనే వెళ్ళిపోయారు, తనూజ దివ్య వల్లనే వెళ్ళిపోయారని చెప్పి అని అంటున్నారు. అంటున్నప్పుడు ఇప్పుడు మార్చుకొని ఆటని, మళ్ళీ ఆయన వెళ్ళిపోతే మళ్ళీ నీ గురించి అంటారు కదా.
తెలుసు కదా నీకు ఎందుకు వెళ్ళిపోయారని చెప్పేసి ఆ మాత్రం తెలియకుండా ఉన్నది లేదు కదా. మళ్ళీ అంత నీకు అంత ప్రేమ ఉంటే తర్వాత చూపించుకో ఏదో ఒకటి, అంతేగాని ఆయనకి ఏదో సేవలు చేయడం అవి చేసుకో, అంతేగాని వాళ్ళ టాపిక్ ఆయన ఆట ఆయన ఆడిని, ఆయన ఆట కూడా నువ్వే ఆడేస్తానంటే ఎలా అవుతుంది? ఈ విషయంలో మాత్రం దివ్య అయితే నాకు అస్సలు నచ్చలేదు. మీలో ఎంతమందికి దివ్య నచ్చలేదో నాకు కామెంట్ చేసి పెట్టండి ప్లీజ్. లైక్ చేసారా? లైక్ చేసే ఉంటారని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ కూడా చేయండి, చెప్తున్నాను సబ్స్క్రైబ్ చేయండి. ఇది భరణి గారు సేమ్ గేమ్. తర్వాత కళ్యాణ్ని అంతగా నాకు సార్ అనాల్సిన అవసరం ఉన్నదా అని చెప్పేసి అనిపించింది. ఏంటంటే ఓకే, తను నిజంగానే కామిక్ వేలోనే చెప్పాడు, తను ఆర్డర్ వేలో చెప్పలేదు. ఫస్ట్ కామిక్ వేలో అన్నాను, నువ్వెవరివే అన్నప్పుడు కొంచెం సీరియస్ అన్నాడు. ఎవరినేంటి, నేను హౌస్లో ఉన్నవాడినే కదా అది ఇది అని చెప్పేసి ఆయన అన్నాడు. ముందు వరకు కామెడీగానే మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే లేదు బెండకాయ కూర ఇప్పుడు రోటీలోకి బాగుండదు ఆలు చెయ్యని చెప్పడం, దివ్యాకు కూడా ఆలు చేయాలనే ఉంది, అక్కడ మాధురి గారు కూడా ఆలు చేయాలనే ఉన్నది, అందుకని అక్కడ ఆలుకి మొలకలు వచ్చేస్తున్నాయి, రేపటికి ఇంకా పాడైపోతాయి, బెండకాయలు రేపటిదాకా కూడా ఉంటాయి అని మీనింగ్తోనే వాళ్ళు కూడా చెప్పారు. అంతే కదా. అక్కడ కెప్టెన్ ఇమాన్యుల్ కూడా కూర్చున్నాడు. మరి ఇమాన్యుల్ అడిగితే ఇమాన్యుల్ అని అన్నాడట, ఎవరిని వెళ్ళి ఫుడ్ ఎవరిని రేషన్ మేనేజర్ని అడుగు అని చెప్పేసి. ఏం కెప్టెన్గా చెప్పచ్చు కదా, వాడు ఇలా అంటున్నాడు అని చెప్పేసి అనొచ్చు కదా. ఈయన కూర్చొని నువ్వు వెళ్ళి అడగడం, నీకు కెప్టెన్గానే చెప్పాడు అనుకో, నువ్వు వెళ్ళి అడగచ్చు కదా. ఓకే అడిగాడు అనుకో, లేదని చెప్పేసి అంటే ఫస్ట్ కామిక్గానే అడిగాడు, తర్వాత నువ్వెవరు అని చెప్పేసి అన్నప్పుడు తను కొంచెం సీరియస్ అవ్వడం అయితే జరిగింది. దానికోసం మళ్ళీ శ్రీజ వచ్చి ఇన్పుట్స్ ఇచ్చింది, దానివల్ల ఇలా మారిపోయాడంటే సంథింగ్ మారి ఉండొచ్చు, అలాగని కాదు. శ్రీజ చెప్పడం వల్ల ఒక 50% మారుంటాడు. అక్కడ తను తినాలనిపించి కూడా ఆ విధంగా అడిగి ఉండొచ్చు. అక్కడ అందరికీ రొట్టెలోకి బంగాళదుంప కూర బాగుంటుందని చెప్పి దివ్య కూడా అలాగే, దివ్య ఆ టైంలో కొంచెం చెప్పింది, మాట మార్చిందని కూడా అనిపించింది. సార్ అక్కడ ఆలు అవి కూడా అయిపోతున్నాయి సార్ అందుకని చెప్పామని చెప్తున్నాడు, కానీ వారం నుంచి విసిగిస్తున్నాడు అది ఇది అని చెప్పేసి దివ్య చెప్పడము, కళ్యాణ్కి పూర్తిగా సపోర్ట్ చేయకుండా ఉండడం. ఓకే, కళ్యాణ్ 50% అయితే తనుజది కూడా 50% తప్పు అనేది ఉన్నది, ఇద్దరిది తప్పు ఉంది దాంట్లో మాత్రం. ఈ విధంగా కళ్యాణ్ని కొంచెం ఎక్కువగా తర్వాత ఇంకో ఈ విషయం కూడా అనేసారు, కళ్యాణ్ ఆడడం వలన ఆ ఆట ఓడిపోయి శ్రీజ ఎలిమినేట్ అయిపోయింది, ఆ టైంలో డెమో ఆడుంటే గెలిచేది అని చెప్పేసి అన్నాడు. మరీ అంతలా కళ్యాణ్ తీసి పడేసి డెమోని అంతవరకు ఎత్తేస్తారు ఆయన, ఎత్తేస్తారు. అది నాకు నచ్చలేదు. ఆ విధంగా అంటే తనని ఎలా చేస్తున్నారంటే కిందకు దించేస్తున్నారు. కళ్యాణ్ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ పూర్తిగా తగ్గిపోయింది అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. అంటే నేను ఆడలేను అన్న ఫీలింగ్ కళ్యాణ్కి వస్తుంది, డెమోకి పెరిగిపోతుంది ఆ కాన్ఫిడెన్స్ లెవెల్. ఇద్దరికి బ్యాలెన్స్ చేయాలి కానీ దీని లెవెల్స్ అలా తగ్గించి తను హై చేసేయడం అనేది నాకు ఎందుకు అది నచ్చదు. ఆ మాట అనుకుంటే మిగతా అన్ని మాటలు ఓకే, చలో నువ్వు ఈ టాపిక్ కూడా మాట్లాడారు కదా, నువ్వు ఆర్డర్ చేస్తున్నావు అది ఇదని చలో అదన్నా సరే నువ్వు ఓకే, తను మాట్లాడే విధానం మార్చుకోగలడు. కానీ ఆట విషయంలో నీకన్నా నువ్వే గొప్ప అని చెప్పేసి అక్కడ డెమోని పెంచేసి కళ్యాణ్ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ మాత్రం చాలా వరకు తగ్గించేశారని నేను అనుకుంటున్నాను. మరి చూడాలి ఎలా ఆడతాడు కళ్యాణ్ అని చెప్పేసి. కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా ఆలోచనలో పడిపోతారు, ఆహా వీడు ఆడలేడా డెమోనే బాగా ఆడుతున్నాడు అని చెప్పి ఫీలింగ్లో ఉండి ఆలోచిస్తారు కదా. అది నాకు ఎందుకో నచ్చలేదు. మరి మీలో ఎంతమందికి నచ్చిందో నాకు చెప్పండి. కళ్యాణ్ ఫ్యాన్స్ కాని వాళ్ళు కూడా నాకు చెప్పండి. ఇదైంది. నెక్స్ట్ ఏంటి ఇమాన్యుల్ది చెప్పారు కదా, ఇమాన్యుల్ సేఫ్ గేమ్ ఆడుతున్నా నీకు ఏంటి ఆలోచన శక్తి జ్ఞాపక శక్తి తగ్గుతుందా అన్నారు. నిజంగానే లేదు సార్ అదేమీ లేదని అంటే అప్పుడు వీడియో ప్లే చేస్తారు కదా, నిజంగా ఆ రోజులో తల ఊపాడు. తల ఊపి ఓకే అని చెప్పి అన్నాడు. రాముడు పంపించి నేను ఇక్కడే ఉంటానని చెప్పి అన్నాడు. ఎందుకంటే అక్కడికి వెళ్ళడం తనకు కూడా ఇష్టం ఉండదు, ఇక్కడ ఉంటే తన ఆట హైలైట్ అవుతుందని కూడా అనుకొని ఆలోచించాడు ఆ రోజు. అందుకనే చెప్పాడు అది. మళ్ళీ కాదని చెప్పి అంటాడు. ఇది ఇమాన్యుల్ సేఫ్ గేమ్ ఆడాడు. అది ఒక పాయింట్ ఉంది. యాక్చువల్లీ ఆయిషా మాట మాట్లాడతానని చెప్పినవాడు ఎప్పటిదో తెచ్చి ఈ విషయం చెప్పాడు. అది ఇమాన్యుల్దే తప్పది, దాంట్లో తనూజ అనేది ఎక్కడ తప్పు అనేది లేదు. తర్వాత ఇప్పుడు లాస్ట్లోనే ఎవరిని వీళ్ళని సాయిని నిఖిల్ని కొంచెం పొగడడం అయితే జరిగింది. పొగడడం అంటే అది కాదు, మీరు ఎక్కడా కనిపించడం లేదు ఏంటయ్యా బాబు అని చెప్తాను. గౌరవని పొగిడారు, ఎక్కడా కనిపించట్లేదు. నిజంగానే వీళ్ళిద్దరూ ఎక్కడా కనిపించడం లేదు మాటల్లో కానీ ఏదో గెస్ట్ల ఇంటికి వస్తే వచ్చి కూర్చుని తిన్నావా పడుకున్నావా అన్నట్టుగా ఉన్నది వీళ్ళది. సాయికి నిఖిల్కి ఇద్దరు తెలుగు వచ్చు కదా, గౌరవ్కి అయితే తెలుగు రాదు. అయినా అక్కడ ఒక చోట కనిపిస్తున్నాడు గౌరవ్, ఏదో ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అన్నా ఇస్తున్నాడు, కొంచెం ఫీల్ అవుతున్నాడు, కొంచెం ఏదో చూపిస్తున్నాడు. ఆట కొంచెం అర్థం చేసుకుని ఎవరికి నిఖిల్కి ఆ రోజు పూర్తిగా చెప్పాడు ఇలా ఇలా ఆట అని చెప్పేసి. అందుకే నాగార్జున సార్ గౌరవం కరెక్ట్గా అంటారు, నువ్వు ఆటను కూడా అర్థం చేసుకుంటున్నావు, ప్లాన్లు వేస్తున్నావు అని చెప్పేసి గౌరవ్కి తెలుగు రాకపోయినా ఏదో విధంగా ప్రయత్నం చేశాడు. కానీ ఈ నిఖిల్ తర్వాత ఎవరు సాయి మాత్రం ఎక్కడా కనిపించడం లేదు, గేమ్లో కూడా అంతగా ఏమీ లేదు వీరు. అది ఇంకా ఏమైనా మర్చిపోయినా ఇవే మెయిన్ మెయిన్ పాయింట్స్. అందుకనే మెయిన్ పాయింట్స్ నేను చెప్తాను. ఎక్కువగా మాట్లాడి సుత్తుకొట్టడం నాకు కూడా ఇష్టం లేదు. తర్వాత ముందు పెట్ట గురించి మాట్లాడడం బాగున్నది. ఫస్ట్ స్టార్టింగ్లో పెట్ట కోసం చెప్తుంది కదా తనూజ, చూడు ఒంటరి పెట్టానంటే ఇమాన్యుల్ అంటాడు పక్కన ఉన్న పెట్ట కూడా ఎప్పుడో ఎగిరిపోతుంది, సపోర్ట్ అది కూడా చేయదని చెప్పేసి. మాధురి కూడా దగ్గర ఉన్నట్టుంటారు, ఎవరు హెల్ప్ చేయరని చెప్పేసి ఇండైరెక్ట్గా బాగా తగిలించడం అయితే జరిగింది. ఇదండి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసి వీడియో చూస్తే మరి కొంతమందికి రీచ్ అవుతుంది, అంతే. Okay, bye bye.